హాయ్ అండి, welcome to Ammu collection. మన అమ్ము కలెక్షన్లో ఈ రోజు వచ్చేసి Paridini sarees ఫ్రెండ్స్, ఓకేనా? సారీ మొత్తం ఇలా కట్ వర్క్తో ఉంటుందండి. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కు ఫుల్ డిజైన్ వచ్చి కట్ వర్క్తో ఉంటుందండి. ఇప్పుడు నేనైతే ఆషాఢం ఆఫర్లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తూ సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్కే ఇస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? సారీ మొత్తం కట్టుకుంటే ఓవరాల్గా ఇలా అయితే ఉంటుందండి. దీంట్లో కలర్స్ చూపెడతాను. ఏ సారీ నచ్చినా నా నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా కొరియర్ చేస్తాను. ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, ఓకేనా? మన షాప్ వచ్చేసి ఇక్కడ హైదరాబాద్లో పద్మానగర్ ఫేస్ వన్ వెంకటేశ్వర టెంపుల్కి వెళ్ళే రోడ్లోనే ఉంటుందండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చి విజిట్ చేయొచ్చు. మన దగ్గర ఈ కలెక్షనే కాదు, ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. రోజు డైలీ అయితే నేను అప్డేట్ అయితే ఇస్తానే ఉంటాను ఫ్రెండ్స్. ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి బాయ్.